Hi, let's make deliciously anda masala curry dhaba style with me. పేజీని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత బాయిల్ అయిన ఎగ్స్ని వేసి డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకొని, అదే ఆయిల్ని కడాయిలో వేసుకొని కొద్దిగా సోంపు, దాల్చిన చెక్క, ఎలాచి, బిర్యానీ ఆకు వేసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి మూడు నాలుగు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒక నిమిషం మగ్గిన తర్వాత కారం, పసుపు, ఉప్పు, ధనియాలు, జీలకర్ర పొడి, గరం మసాలా వేసుకొని మసాలా కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసి మసాలా మాడకుండా ఒక నిమిషం పాటు కలుపుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో పీసెస్ కూడా వేసుకొని మరొక మూడు నిమిషాలు ఈ టమాటో ముక్కలు మగ్గేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఇందులోనే ముందుగా మనం పౌడర్ చేసి పెట్టుకున్న బాదం, జీడిపప్పు, నువ్వుల పొడి కూడా వేసుకొని మరో రెండు నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత గ్రేవీకి సరిపడా ఆ వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని గ్రేవీ ఉడుకుతుండగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కట్ చేసి మొత్తం అన్నింటినీ వేసుకొని ఇందులోనే కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకొని రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చివరిగా కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే Dhaba Style Anda masala curry ready. ఈ అండా మసాలా కర్రీ రోటీకి, నాన్కి, చపాతీకి దేనికైనా బాగుంటుంది. టేస్ట్ అయితే అద్దరిపోయింది. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. పేజీని ఫాలో అవడం మర్చిపోవద్దు.